అసైన్డ్ భూములపై హక్కులు అర్హులైన రైతులకు కల్పిస్తాం పొంగులేటి. బీఆర్ఎస్ నేతలు దోచుకున్న భూములను అసలైన యజమానులకు తిరిగి అప్పగిస్తాం. అసలు బీఆర్ఎస్ నాయకులు ఎంత దోచుకున్నారో ముందు లెక్క చెప్పు. ఒట్టిగా నోటి మాటకు బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారంటే మేము నమ్ముతాం అనుకుంటే పొరపాటు. కొంతమంది ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు దోచుకున్నారో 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 అంటే ఇప్పటికీ నమ్మేటోళ్ళు ఉన్నారు. సరే వాళ్ళు దోచుకున్నారు అనుకుందాం. దోచుకుంటే ఏ మంత్రి దోచుకున్నాడు, ఏ ఎమ్మెల్యే దోచుకున్నాడు, ఏ జెడ్పీటీసీ దోచుకున్నాడు, వాళ్ళ దగ్గర ఎంత భూమి దోచుకున్నది ఉన్నది, తిరిగి వాళ్ళ దగ్గర నుంచి ఎంత భూమిని నువ్వు తిరిగి స్వాధీనం చేసుకొని మళ్ళీ పేదలకు పంచుతున్నావు. అది చెప్పకుండా ఒట్టిగా ఆ బీఆర్ఎస్ నేతలు దోచుకున్న భూములను అర్హులకు పంచుతామంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పంచుతావు? ఎంత తెలివితక్కువ మాట్లాడతారు పొంగులేటి గారు మీ కాంగ్రెస్ నాయకులు. అసలు ఎవరిని దొరకబట్టినా అవినీతి పరుడని? కేటీఆర్ మీద అన్ని కేసులు వేసిండ్రు, ఒక్క కేసు అన్నా పట్టుకొని ఇగో దీంట్లో దోసుకున్నాడని నిరూపించగలిగినలా లేదు. హరీష్ రావు మీద అట్లనే. ఇక కేసీఆర్ మీద కంటే మీరు పోరు, ఎందుకంటే ఆయన పేరు మీద ఆస్తులు ఉండే ఆయన దోసుకునే టైపు కాదు, ఆయన కేవలం రాజకీయ నాయకుడు, ఆయన పనిలో ఆయన పోతాడు. కవిత దోసుకున్నది అన్నారు, కవితకు సంబంధించి ఏమైనా భూములు లెక్క చెప్పిండ్లా? అసలు భూముల లెక్కలే చెప్పకుండా దోసుకునే తిరిగి ఇస్తామంటే ఎట్లా? ఈ ఈ పాడిందే పాడరా పాసు బండ్ల గీసు కానీ గత 4 సంవత్సరాలకి ఇదే ముచ్చట చెప్తాను కదా. అధికారం రాకముందు అదే చెప్తాను, అధికారంకి వచ్చి 17 నెలలు అవుతున్నా కూడా ఇదే ముచ్చట చెప్తాను. మీరు అసలు ఎక్కడున్నాయి దోసుకున్న భూములు, ఎక్కడున్నాయి అది చెప్పుర్రి. అది చెప్పినాక పంచుతామంటే దానికి లెక్క ఉంటుంది. భూభారతి పైలట్ ప్రాజెక్టు మండలాల్లో జూన్ 2 కల్లా భూ సమస్యలన్నీ పరిష్కారం. అసలు మొదలుపెట్టిందే 4 మండలాలల్లా, ఇంకా 450కి పైగా మండలాలు ఉన్నాయి. మొత్తం జూన్ 2 కల్లా సమస్యలే పరిష్కరిస్తామంటాడు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం, ఎలాంటి ఫీజు తీసుకోబోమని వెల్లడి. మొన్న మీరే కట్టాలన్నారు కదా సర్వేకు, ల్యాండ్ సర్వేకు ఫీజు రైతులు కట్టవలసిందే అన్నారు. మరి ఇప్పుడేమో మళ్ళీ ఏ ఫీజు తీసుకోపోమని మీరే అంటారు. అంటే మీరు చెప్పే మాటలకు మీకే విలువ లేకుండా అయిపోయింది. మీరు చెప్తున్న మాటలు నిజమేందో అబద్ధమేందో అర్థం కాకుండా ఉన్నాయి.